ఫోటో
ఆ.
అన్న పాట ఫ్రెష్ పెత్తవి.
ఫోన్ చూస్తే అన్నకలాగా స్పెట్స్ పడతాయా? ఎవరికి పడతాయి స్పెట్స్?
నీకు.
నాకు పడతాయా? నాకెందుకు పడతాయే?
ఉత్తర పెత్తవి.
ఉత్తునే ఎందుకు పడతాయి? ఆ, అన్నకులాగా ఫోన్ చూస్తే అన్నకులా స్పెట్స్ పడతాయా? మరి నువ్వు చూడట్లేదా ఫోన్ అసలు?
చూస్తారు.
మరి నీకు పడవా స్పెట్స్? ఏ నీకెందుకు పడవు?
చిరుపురులు రెస్పెక్ట్.
చిన్నపిల్లలు స్పెట్స్
పెద్దలు రెస్పెక్ట్.
చిన్నపిల్లలు స్పెట్స్ పెట్టుకోరా? పెద్దోళ్ళు స్పెట్స్ పెట్టుకుంటారా? ఆహా, అన్న చిన్నపిల్లోడే కదా మరి, అన్నకు స్పెట్స్ పడ్డాయి కదా మరి.
అన్న పెద్ద పెడతారు.
అన్న పెద్ద పిల్లోడు ఎక్కడయ్యాడు? చిన్న పిల్లోడే కదా, నీ మీద కొంచెం పెద్దోడు అంతే అన్న.
నేనన్న అక్క చేదొరిపితారు.
ఉమ్, అన్న
నేనన్న అక్క చిరుపురు.
నువ్వు అన్నకన్నా చిన్నపిల్లవా? ఓహో, అయితే నీకు స్పెట్స్ పడవా? ఓహో, నువ్వు ఫోన్ చూడొచ్చా? మేము ఎవరు చూడకూడదా ఫోను? ఆ? ఏంటా? ఆ,
నేను ఒక్కటి చూడాలి.
నువ్వు ఒక్కదానివే చూడాలా? ఆహా.
అదండి సంగతి. ఫోన్ కోసం ఎన్ని నాటకాల్లో ఈ ఆడపిల్లలు ఉన్నారే, మామూలుగా కాదండి, వేసే నాటకాలు మామూలుగా ఉండట్లే. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఒకటానికి వెళ్దామని చెప్పేసి బయలుదేరి ఇంకొక దానికి వెళ్ళామండి. అంటే మూవీ సూరత్లో తెలుగు మూవీస్ రిలీజ్ అయ్యాయంటే వన్ వీక్ మించి ఉండదు. సరే ఉంది కదా అన్నట్టు వెళ్తే తీరా చూస్తే అక్కడ జనం లేరని చెప్పేసి షో క్యాన్సిల్ చేశారు. షో క్యాన్సిల్ చేశారు కదా అని చెప్పి ఇంటికి వచ్చేస్తుంటే మా వాళ్ళకి పిజ్జా షాప్ కనిపించింది. పిజ్జా పిజ్జా అన్నారు. సరే ఆ పిజ్జా షాప్కి వెళ్ళి అక్కడ ఒక ఐదు వందలు ఆరు వందలు వదిలించడం ఎందుకులే, కడుపు నిండా తిందాము అని చెప్పి ఇక్కడ అన్లిమిటెడ్ the D pizza అని చెప్పేసి పిజ్జా అండ్ అన్లిమిటెడ్ ఫుడ్ మాట షా అది కనిపించింది, రెస్టారెంట్ కనిపించింది. సరే ఇది ట్రై చేద్దాము అన్నట్టు అందులోకి వెళ్ళాము. బాగుంది ఫుడ్ అయితే బాగుంది.
అమ్మా.
అంతా అన్లిమిటెడ్ అనమాట. పర్ పర్సన్కి two hundred, one fifty, two hundred అలా పడ అలా తీసుకుంటున్నారు. చిన్నపిల్లలకైతే ఇంకా తక్కువ. స్మైలీ ఏజ్కి అయితే అసలు లేదు. ఫైవ్ ఇయర్స్ బిలో అయితే ఏం లేదు, బిల్ ఏం లేదు. టెన్ ఇయర్స్ బిలో అయితే హాఫ్ ప్రైస్ ఎంతో ఉంది. మనకైతే ఫుల్ ప్రైస్ కదండి, టూ హండ్రెడ్ అబోవ్ పడుతుంది, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పడుతుంది. ఇక్కడ లేని ఐటమ్స్ అంటూ లేవండి. అండ్ ఇక్కడ అన్ని వెజ్ ఐటమ్సే ఉంటాయి, ఓన్లీ వెజిటే వెజిటేరియనే ఉంటుంది. సూరత్ అంతట్లో వెజ్ రెస్టారెంట్లు దొరకడం పెద్ద కష్టం కాదులేండి. అదే నాన్ వెజ్ రెస్టారెంట్ దొరకడం అంటే చాలా కష్టం అన్నమాట. ఇలాంటి రెస్టారెంట్స్ ఒక త్రీ ఉన్నాయి. మేము వెళ్ళింది అయితే పర్వతపాటియాలో రెస్టారెంట్ మాట. ఇది చాలా బాగుంది ఫుడ్ అయితే, మనం పెట్టిన మనీకి వర్తబుల్ అనిపించింది నాకు.
చక్కగా అన్లిమిటెడ్ జ్యూసెస్ ఇచ్చారు, అన్లిమిటెడ్ ఫుడ్ మాట. అంటే పిజ్జాస్ ఒక సిక్స్ సెవెన్ వెరైటీస్ ఇచ్చారు. మాకు వద్దురా బాబు ఇంకా చాలు ఆపేసే అన్నంత వరకు ఇస్తున్నారు పిజ్జాలు. అండ్ జ్యూస్ కూడా అంతే. అండ్ ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అవన్నీ తింటా మనం ఎంజాయ్ చేయడం కోసం ఇలా డీజే కూడా పెట్టారు. డీజే మ్యూజిక్ పెట్టి వదిలేసరికి ఇంక మా స్మైల్ అయితే ఎక్కడ ఆగలేదు, డ్యాన్స్ వేస్తానే ఉంది. ఇదంతా చూస్తే నాకు ఏదో ఒక పబ్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. పబ్కి అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదులేండి, ఇలానే ఉంటుందేమో అనిపించింది అన్నమాట నాకు. ఆ మ్యూజిక్, ఆ లైట్స్ అండ్ అక్కడ మనం కూర్చుని తినడం అదంతా చూస్తే నాకు కొంచెం పబ్ ఎక్స్పీరియన్స్లా అనిపించింది. ఇంకా చాలా బాగుందన్నమాట. అక్కడ ఉయ్యాలు ఒకటి ఉన్నాయి, ఉయ్యాల్లో ఊగుతా ఆ సాంగ్స్, మ్యూజిక్ అండ్ ఫుడ్ తినడం అదొక కొత్త ఎక్స్పీరియన్స్లా అనిపించింది. ఇంకా ఫుడ్ గురించి వస్తే టేస్ట్ అయితే బాగుంది. అండ్ హెల్దీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. సలాడ్స్ అయితే చెప్పలేను అసలు, చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ స్ప్రౌట్స్ సలాడ్స్ అవి కూడా చాలా ఉన్నాయి. స్ప్రౌట్స్తో చేసిన సలాడ్స్, పీనట్స్తో చేసినవి, శనగలతో చేసిన సలాడ్స్, ఫ్రూట్ సలాడ్స్. ఇంకా తినే వాళ్ళకి చాలా అంటే చాలా అండి. అన్నీ ట్రై చేసాము, పొట్ట నిండా తిన్నామన్నమాట. అన్నీ ట్రై చేయడం కోసం మెయిన్ అన్నీ టేస్ట్ చూడాలి అసలు ఎలా ఉంటుందో అన్నందుకు అని తిన్నామన్నమాట. సూరత్లో నాన్ వెజ్ రెస్టారెంట్ వెతకడం అంటే ఎంత కష్టమో తెలుసా అండి, అంత కష్టం అసలు. నాన్ వెజ్ రెస్టారెంట్ దొరకవు. ఒక్క రెస్టారెంట్కి వెళ్ళి ఒక బిర్యానీ చెప్పుకున్నా అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అయిపోయింది కదండి. సో ఇది బెటర్ అనిపించింది. టూ హండ్రెడ్ రూపీస్కి మనకి అన్లిమిటెడ్, మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, ఎంతసేపు అయినా తినచ్చు, ఎంతైనా తినచ్చు. అండ్ that మ్యూజిక్తో ఎంజాయ్ చేస్తూ తినచ్చు. సో పర్లేదు అనిపించింది, బాగానే అనిపించింది అన్నమాట. వెజ్ వాళ్ళు అయితే పండగ చేసుకోవచ్చండి. ఇంకా ఇంకా నా వెజ్లో బిర్యానీలు పెట్టాడు, కొంచెం ఫ్రైడ్ రైస్ పెట్టాడు, Manchurian fried rice, matar fried rice, ఇంకా జీరా రైస్, అలా ఒక three four varieties of rices ఉన్నాయి. అండ్ ఇంకా పావు బజ్జీ ఉంది, పన్ పన్నీర్తో రెసిపీస్ ఉన్నాయి కొన్ని, పన్నీర్ చిల్లీ అలా పన్నీర్ రెసిపీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. ఇంకా ఇవేనండి రెసిపీస్ అన్నీ అయితే. పావు బజ్జీ, మంచూరియన్ అండ్ మోమోస్ ఉన్నాయి, ఇంకా అవి చామిన్, వెజ్ వెజ్లో ఎన్ని వెరైటీస్ ఉండాలో అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. వెజ్లో ఏముంటాయిరా, ఏముంటాయి వెజ్ తినే వాళ్ళకి అని అనుకునే వాళ్ళకి ఇక్కడ ఇలా చూస్తే అబ్బో వెజ్లో ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనిపిస్తుంది అనమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఫుడ్ టేస్ట్ అయితే ఓకే బాగుంది అనిపించింది నాకైతే, బాగానే అనిపించింది అన్నమాట టేస్ట్. అండ్ ఇక్కడ పాస్తాలు కూడా చాలా వెరైటీస్ ఆఫ్ పాస్తాలు ఉన్నాయి. అండ్ పానీపూరి ఒకటి ఉందండో, ఈ పానీపూరి అయితే తీసుకున్నాడు మా కుషాలు.
ఇంకా శాండ్విచ్లు ఉన్నాయి. శాండ్విచ్లు కూడా ఒక five four varieties of sandwiches ఉన్నాయి. ఇది మేము వెళ్ళింది అయితే పర్వతపాటియాలో. ఇక్కడ ఇంకా అడజాన్లో అలాగే ఇంకా టూ త్రీ ప్లేసెస్లో ఉన్నాయి సేమ్ ఇలా ఈ టైప్ రెస్టారెంట్స్. ఇంకా sweets, gulab jam and brownies, ice creams, chocolate cakes ఇలాంటివన్నీ కూడా స్వీట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవిగో ఇవన్నీ సలాడ్స్ అనండి. ఇవంతా స్ప్రౌట్స్ సలాడ్స్. అవి ఆల్మోస్ట్ అయితే చాలా మటుకి అయిపోవచ్చాయి. అయిపోతూ ఉంటేనే వాళ్ళు మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటున్నారు. ఫ్రూట్ సలాడ్స్, ఫ్రూట్స్ పీసెస్ అన్నీ కట్ చేసి పెట్టేశారు. మనకు కావాల్సిన తినొచ్చు అన్నమాట. జ్యూసెస్ కూడా అంతే, మనకు కావాల్సిన జ్యూస్ ఇస్తున్నారు. మాక్టైల్స్ అండ్ థమ్స్అప్ ఇలాంటి ఈ టైప్వి మనకు కావాల్సినవి ఇస్తున్నారు. అన్నీ మంచిగా టేస్ట్ చేశాను నేనైతే. ఇవిగోండి పాస్తాలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ టేస్ట్ చేశాను. ఇంకా స్మోక్ బిస్కెట్స్ ఒకటి ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ అయితే డీజే మ్యూజిక్ సిస్టమ్ ఏమాట, అదే కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది ఇంకా బాగా. అంటే ఫుడ్ అంటే ఓకే, ఫుడ్ కూడా బాగుంది. ఆ ఫుడ్తో పాటు ఆ మ్యూజిక్ ఉండడం ఇంకా బాగున్నట్టు అనిపించింది. ఇదిగోనండి పానీపూరి అండ్ నెక్స్ట్ ఏమో కేక్స్ అండ్ నెక్స్ట్ ఏమో శాండ్విచెస్ ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే మా మేము కూడా స్మోక్ బిస్కెట్స్ అవి తీసుకురమ్మన్నాము. కొంచెం సేపు తిన్న తర్వాత అన్నీ అయ్యాక స్మోక్ బిస్కెట్స్ అవి తీసుకురమ్మంటే బ్రౌనీస్ అవి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా అవి కూడా టేస్ట్ చూసాము. అవి కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. చిన్నగా చిన్న చిన్న పార్టీస్ చేసుకోవడానికి, ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇవైతే చాలా బాగుంటాయి. మీ దగ్గరలో కూడా ఎలాంటి రెస్టారెంట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి అలా చూసి వచ్చేయండి, ప్రశాంతంగా కూర్చుని తినొచ్చేయండి. సూరత్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే ఇది పర్వతపాటియాలో ఉంది. సో ఒకసారి ట్రై చేయండి, బాగుంది. ఇక్కడ స్మోక్ స్మోక్ బిస్కెట్స్ అయితే తింటున్నాం. స్మైలీ అయితే అమ్మో వద్దు వద్దు అందుకని తర్వాత బాగానే తింది, అది కూడా ట్రై చేసింది, ట్రై చేసింది. ఇంతేనండి ఈ వీడియో అయితే. Thank you for watching. Please please subscribe చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి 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 వీడియోస్తో నేను ఇంకా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మనం గులాబ్ జామ్ విత్ ఐస్ క్రీమ్తో ఫినిష్ చేసేసాము. Thank you for watching. Please do subscribe and hit the bell icon.